Bengaluru city ఒక ఆటో డ్రైవర్ తన భార్య పుట్టింటికి వెళ్ళింది. ఈ ఆనందం తట్టుకోలేక ఏం చేశాడంటే, ఒక జిరాక్స్ షాప్ దగ్గరికి వెళ్ళి, మా భార్య పుట్టింటికి వెళ్ళింది, let's go celebrations అని ఏ ఫోర్ సైజులో ఒక పేపర్ ప్రింట్ చేయించి తన ఆటోలో వెనకాల ప్యాసింజర్స్ కూర్చునే సీట్కి ఫ్రంట్ సైడ్ వాళ్ళకి కనిపించేలాగా అతికించాడు. ఎస్, బెంగళూరులో ఆటో డ్రైవరు ఈ పండుగ చేసుకున్నాడు. ఆ స్టిక్కర్ అంటించిన తర్వాత దానికి left side, right side chocolates, hot chips పెట్టాడు. ప్యాసింజర్స్ ఓ చాక్లెట్ తీసుకొని కొన్ని చిప్స్ కూడా తినాలి. వాడి ఆనందం చూడండి. పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిందని ఈ రకంగా పండగ చేసుకుంటున్నాడు. మళ్ళీ రాదనుకున్నాడేమో సన్నాసి. ఎన్ని బాధలు పడి ఉంటే ఆవిడ పుట్టింటికి వెళ్ళినందుకు ఇన్ని సంబరాలు చేసుకుంటాడు. అలాగే ప్యాసింజర్ దిగేటప్పుడు కూడా ఓ చాక్లెట్ తీసుకెళ్ళొచ్చు. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా పిల్లల కోసం కూడా చాక్లెట్స్ తీసుకెళ్ళొచ్చు. చిప్స్ అయిపోగానే మళ్ళీ బేకరీలోకి వెళ్ళి ఓ కిలో తీసుకొచ్చి మళ్ళీ ఆ కవర్లో నింపుతున్నాడు. చాక్లెట్లు అయిపోగానే మళ్ళీ ప్యాకెట్తో పోస్తున్నాడు. దాదాపుగా పదివేలు ఖర్చు పెట్టుకుని ఆ రోజంతా ఎంజాయ్ చేశాడు. ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు కూడా. అలాగే ఎక్కిన ప్యాసింజర్స్ అందరికీ, కనిపించిన ప్రతి చిన్న పిల్లాడికి ఆంటీ ఊరెళ్ళిందిరా, ఆంటీ ఊరెళ్ళిందిరా అంటూ అందరికీ చాక్లెట్లు, చిప్స్ పంచిపెట్టాడు. సూపర్ తమ్ముడు నువ్వైతే. Please subscribe my channel.